హాయ్ అండి, welcome to Amma Manasu. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజైతే శరన్నవరాత్రుల్లో మొదటి రోజండి. మేము కాకినాడలో ఉంటాం కదా, కాకినాడ శ్రీపీఠం శ్రీ ఐశ్వర్యాంబిక గుడి అని వినే ఉంటారు. అక్కడైతే స్వామి పరిపూర్ణానంద స్వామీజీ ఇక్కడ పూజలు, కుంకుమ పూజలు, లలితా పారాయణ చేస్తూ ఉంటారు. అక్కడికి అంటే శ్రీపీఠం అనమాట అండి. నేను మా మరదలు, మా అమ్మాయిలు ఇద్దరూ కలిసి ఉదయాన్నే ఇంట్లో పూజ చేసేసుకుని పాడ్యమి రోజు మొదటి రోజు అనమాట అండి. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు ఉదయం 8:30 ఆ టైంకి అయితే మేము టెంపుల్కి వెళ్ళిపోయామండి. ఇప్పుడు మేము లైన్లో వెళ్తున్నాం కదా, అదైతే గుడి ఎంట్రన్స్ అనమాట. లైన్లో వెళ్ళి ముందు అమ్మవారి దర్శనం చేసేసుకుని వెనక పక్క గ్రౌండ్ ఉంటుందండి. వెనక పక్క గ్రౌండ్ అంటే గోశాల అనమాట అండి. అక్కడైతే చాలా పెద్ద గ్రౌండ్ అది. అక్కడే సెట్స్ వేసి పెద్ద పెద్ద మండపాలు అవి కట్టి అమ్మవారి అలంకారం కానీ యాగశాలలు కానీ అక్కడే ఉంటాయన్నమాట. అక్కడైతే అందరినీ కూర్చోబెట్టి ఎన్ని వేల మంది వచ్చినా కూడా కుంకుమార్చన చేసేలాగా ఉంటుంది అది. అయితే ఇక్కడ గుడిలో అయితే కనుక అమ్మవారు ఐశ్వర్యాంబిక అమ్మవారండి. ఈ దసరా నవరాత్రులు 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అయితే ఉంటుంది కదా. మొదటి రోజు అయితే కనుక అన్నపూర్ణాదేవి అలంకారం అండి. ఉదయం ఏమో కుంకుమ పూజ అని, సాయంత్రం టైంలో అమ్మవారి అవతారం అలంకారం పెట్టారు. అలాగే వచ్చిన కుంకుమ పూజకి వచ్చిన భక్తులందరూ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అమ్మవారి పూజకి తీసుకొచ్చేలాగా ఏర్పాటు చేశారనమాట. మొదటి రోజు అయితే ఒక్కొక్కరిని మూడేసి పువ్వులు తీసుకురమ్మని చెప్పారు. చామంతులు, గులాబీలు, సంపెంగ ఏవైనా సరే. చూడండి, ఇక్కడ వెళ్ళే దారిలో ఎంట్రన్స్లో పూల తొట్టెలు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే మేము పట్టుకెళ్ళిన పూలు వేసేసాము. చామంతులు, గులాబీలు కలిపి ఒక 10 పూలు పట్టుకెళ్ళామన్నమాట. అయితే ఇక్కడ ఉదయం కుంకుమ పూజ, సాయంత్రం ఏమో అమ్మవారి అలంకారం పెట్టారండి. మొదటి రోజే 15,000 మందికి పైగా వచ్చారంటండి గుడికి ఇక్కడికైతే కుంకుమ పూజకి. చూడండి, అందరూ అయితే ఎరుపు వస్త్రాలు అయితే కట్టుకున్నాం. అక్కడ మేము కట్టుకున్న ఆ రెడ్ సారీస్ అన్నీ కూడా దీక్షా వస్త్రాలు అని చెప్పి లాస్ట్ ఇయర్ పూజలకి ఇక్కడ శ్రీపీఠంలోనే ఇచ్చారండి. ఆ చీరలన్నీ కూడాని సూరత్ నుంచి తెప్పించామని చెప్పి చెప్పారు. శ్రీపీఠంలోనే అందరూ కొనుక్కున్నాం అనమాట. ఇక్కడ ఏ పూజలు జరిగినా దీక్షా వస్త్రాలు కట్టుకుని రావాలని చెప్తారు. ఆ సారీస్లో వచ్చిన వాళ్ళకి ప్రాముఖ్యం ఉంటుందన్నమాట అక్కడ యూనిఫామ్ లాగా. ఇక్కడ శ్రీపీఠంలో ఈ పూజకైతే శతకోటి కుంకుమార్చన, 100 కోట్ల కుంకుమార్చన, ఇంకా మహాశక్తి యాగం అని చెప్పి పేరండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మేము చేసుకుంటున్న కుంకుమ పూజ వీడియోని అయితే నేను షేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మహాంకుశే సర్వఖేచరీ సర్వబీజే సర్వయోనే సర్వత్రిఖండే త్రైలోక్యమోహనచక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి వేదాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగవదనే అనంగవదనాతురే లక్ష్యరోమలతా భారతా సమన్వయ మధ్యమా స్తన భారత నన్మధ్య పట్టబంధవనిత్రయా అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణి కారమ్య రసనాదామభూషితా కామపరిక్షిప్త స్మరతో నాభజంఘితా గోషగుల్ఫా గోర్మపృష్ఠనిజిష్ణు ప్రపదాన్వితా నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణ.
హరి ఓం. స్వామీజీ చెప్పినట్లుగా సేవకులు ఎవరైతే ఉన్నారో వారు ఒక పారాయణ పూర్తయిన తర్వాత మాత్రమే.
భరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివా స్వాధీనవల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయికా చింతామణిగృహాంతస్థా పంచబ్రహ్మాసనస్థితా మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థా కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘ.
ఓం శ్రీమాత్రే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఇక్కడ తీసావా నా దగ్గర దేవుడు? నేను పూజ చేసి తీసావా? అది
ఒకసారి అందరూ ఒకసారి ఆగండి అమ్మా. ఒక చిన్న సూచన, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఆగండి, ఒకసారి ఆగండి. అందరూ ఒక చిన్న సూచన. రేపు శుక్రవారం కాబట్టి పోలీసు వారి యొక్క సమాచారము, ఇంటెలిజెన్స్ వారి యొక్క సమాచారం ప్రకారం రేపు మనం ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా అసౌకర్యంగా ఉండకుండా హాయిగా మీకు కార్యక్రమం జరగడానికి వీలైనంత త్వరగా ఉదయం వచ్చి కూర్చునేటువంటి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి అక్కడ మీరందరూ నిలబడినటువంటి ఆ వరుస వరకు
Ice cream అమ్మా, అమ్మ, ఐస్ క్రీమ్. బాయ్.
పిచ్చెక్కి పిచ్చెక్కి పిచ్చెక్కి.